వచ్చిన వాణిని నిర్దోషిగా ఎంచవద్దు నీవు సుబుద్ధి గలవాడవు కనుక వాణిని ఏమి చేయవలనో అది నీకు తెలియను పట్టుమని ఇరవై సంవత్సరాలు వయస్సు లేనటువంటి కుర్రవాడిని చూసి నాన్న అంటున్నాడు నాన్న భయపట్టల్లా నా దేశం ఏమైపోతుందో నా ప్రజలు ఏమైపోతారో పరిపాలించడానికేమో ఇక నా పక్కన కుర్రోడు ఉన్నాడు కానీ వాడికి ఏం తెలుసు సొలోమోను చేతిలో ఈ దేశాన్ని పెడితే సొలోమోన్ ఏం చేస్తాడు ఎలా ప్రజలను పరిపాలిస్తాడు అనే ప్రశ్న ఆ రోజు దావిదుకు లేదండి నిర్భయంగా సొలోమోనుకు సింహాసనాన్ని ఇచ్చి ఏమన్నాడు తెలుసా నాయనా నాకు తెలుసురా నువ్వు కలిగిన వాడివి అలా ఏమన్నాడు సుబుద్ధి కలిగిన వాడివి ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వచ్చింది ఈ సుబుద్ధి రాజు కొడుకైనప్పటికీ కూడా ఇష్టానుసారంగా జీవించకుండా రాజు కొడుకైనప్పటికీ కూడా అల్లరి చిల్లరిగా జీవించకుండా రాజు కొడుకైనప్పటికీ కూడా విచ్చలవిడిగా అమ్మాయిల చుట్టూ అబ్బాయిల చుట్టూ తిరగకుండా సోలోమోన్ ఎంత బుద్ధిగా జీవించడం ఎలా సాధ్యమైంది ఇది నన్ను పోయిన వారమంతా తొలిచినటువంటి ఒక ప్రశ్న అన్న పరమ పాపిష్టోళ్ళు అప్షాలోము పరమ పాపిష్టోడు అమ్నోను పరమ పాపిష్టోడు అదోనియ పరమ పాపిష్టోడు తన ఎదుట ఉన్న వయసు పెద్దవాళ్ళు ఉన్నటువంటి పెద్ద పెద్దోళ్ళందరూ పాపిష్టోళ్ళు కానీ పాపిష్టోళ్ళు యొక్క సహోదరులుగా ఉన్నటువంటి కుటుంబంలో సొలోమోను ఎలా రీతిగా జీవించగలిగాడు కారణం తెలుసా అండి సొలోమోను పుట్టింది దావీదు తన పరిపాలన అద్భుతంగా చేస్తున్న మొదటి ఇరవై సంవత్సరాల్లో పుట్టల అప్పుడు పుట్టారు వీళ్ళంతా ఎవరంతా అదోనియా కావచ్చు అమ్నోను కావచ్చు అప్షాలోము కావచ్చు వీళ్ళందరూ ఎప్పుడు పుట్టారో తెలుసా తిరుగులేని రాజుగా దావీదు ఆనాడు ఉన్న దేశాలను ఏ దేశం కూడా ఎదుట నిలబడలేనటువంటి దిగ్విజయమైనటువంటి రోజుల్లో వీళ్ళందరూ పుట్టారు కష్టం అంటే ఏమిటో తెలియదు ఓటమంటే ఏమిటో తెలియదు బాధ అంటే ఏమిటో తెలియదు కన్నీరు అంటే ఏమిటో తెలియదు వేదనంటే ఏమిటో తెలియదు కాబట్టి వాళ్ళందరూ కూడా అడ్డగాడిద తయారయ్యారు సొలో కాలానికి వచ్చేసరికి దావీదు చివరి ఇరవై సంవత్సరాలు బహుభయంకరమైన కష్టకాలం శ్రమల గుండా వెళ్ళిన కాలం అవమానం గుండా వెళ్ళిన కాలం కష్టాల గుండా వెళ్ళిన కాలం అరణ్యవాసముతో నిండిన కాలం కన్నీరు మున్నీరై ఏడ్చిన కాలం ఈ మిగతా ఇరవై సంవత్సరాలు అర్థం చేసుకోండి కన్నీళ్ళ గుండా కష్టాల గుండా కరువు గుండా అవమానం గుండా అపనిందల గుండా దావీదు వెళుతున్నప్పుడు సొలోమోను తనకు తెలియకుండానే ఈ కష్టాలు నష్టాలు ఇరుకు ఇబ్బందులు ఇవన్నీ కూడా సొలోమోని ఏం చేసినాయో తెలుసు అండి గర్వించకుండా పాడైపోకుండా ఇష్టం వచ్చినట్టుగా జీవించకుండా సొలోమోని కాపాడినాయి తముళ్ళు చెల్లెళ్ళు ఈరోజు అమ్మ నాన్న పేదవాళ్ళ రెండు పూట్ల అన్నం పెట్టలేనటువంటి దినస్థితిలో ఉన్నారా యూనిఫామ్ కూడా డబ్బులు ఇవ్వలేకపోతున్నారా అందరిలాగా మీకు బూట్లు కొనిపెట్టలేకపోతున్నారా అందరిలాగా మీకు సైకిల్లో లేక బైకో కొనిపెట్టలేకపోతున్నారా అయితే వినో వాళ్ళు పడుతున్న కష్టాన్ని నువ్వు చూస్తున్నప్పుడు కష్టం ఏంటి ఏమిటో నీకు తెలుస్తుంది వాళ్ళు కలిగి ఉన్న ఆర్థిక ఇబ్బంది ఆర్థిక ఇబ్బంది గుండా వాళ్ళు వెళుతున్నప్పుడు ఆర్థిక ఇబ్బంది అంటే ఎలా ఉంటుందో నువ్వు గ్రహించగలుగుతున్నా వాళ్లతో పాటు ఆకలి మంటలు గుండా నువ్వు వెళుతున్నావు కాబట్టి ఆకలి మంట ఎంత భయంకరంగా ఉంటుందో నువ్వు అనుభవపూర్వకంగా తెలుసుకుంటున్నావు అదే సమయంలో నాన్న అమ్మ నీ కోసం ఎలా కాయ కష్టపడుతున్నారో రెక్కల ముక్కలు చేసుకుంటున్నారో వాళ్ళు పస్తుండి నీ కడుపు నింపుతున్నారో ప్రేమ అనురాగము ఆప్యాయిత నువ్వు అర్థం చేసుకోగలుగుతావు ఈరోజు అనేక మంది అబ్బాయిలు అమ్మాయిలు పాడైపోవడానికి ప్రధాన కారణం తెలుసా గారాభం ఏ రాభం గారాభం లాభం సహోదరి సహోదరులు పిల్లలకి కష్టం అంటే ఏమిటో తెలియదు ఆర్థిక ఇబ్బంది అంటే ఏమిటో తెలియదు ఆకలి మంటలు అంటే ఏమిటో తెలియదు రెక్కలు ముక్కలు చేసుకోవడం అంటే ఏమిటో తెలియదు ఉదయం ఆరు గంటలకి లేవడం అంటే ఏమిటో తెలియదు సాయంత్రం తొమ్మిది గంటలకి పది గంటలకి పడుకోవడం అంటే ఏమిటో తెలియదు సెల్ఫోన్ లేకుండా గడపటం అంటే ఏమిటో తెలియదు కంప్యూటర్ లేకుండా గడపటం అంటే ఏమిటో తెలియదు అటువంటి సమయానికి అటువంటి తరానికి మనం వచ్చేసాం ఇక్కడ కూర్చున్న తమ్ముళ్ళు చెల్లెళ్ళు ఎవరైతే పేదరికం గుండా వెళుతున్నారో ఎవరైతే ఆర్థిక సమస్యల గుండా వెళుతున్నారో ఎవరైతే చాలీ చాలని జీతం గుండా వెళుతున్నారో ఎవరైతే రెండు పూట్ల కడుపు నిండా భోజనం చేయలేనటువంటి పరిస్థితి గుండా వెళుతూ కూడా బిడ్డలని పెంచుకుంటున్నారో మీకు ఒక శుభవార్త అమెరికా దేశాన్ని అద్భుతంగా పరిపాలించిన చక్రవర్తులలో లేక ప్రెసిడెంట్లలో బహు పేరుగాంచిన వాడు అబ్రహాం లింకన్ అబ్రహాం లింకన్ అమెరికా దేశాన్ని పరిపాలించిన ప్రెసిడెంట్లో బెస్ట్ ప్రెసిడెంట్గా అతన్ని ఎంచుతారు అతనికి ప్రజలంటే ప్రేమ పేదవారంటే మక్కువ కష్ట జీవులంటే వాళ్ళని చూసినప్పుడు కన్నీళ్లు కారుస్తాడు వాళ్ళకి అండగా నిలబడ్డాడు వారికి తోడుగా నిలబడ్డాడు వాళ్ళకున్న కష్టం నుంచి బయటికి తీసుకురావాలి బానిసత్వం నుంచి బయటికి తీసుకురావాలి అని శతవిధాల ప్రయత్నం చేశాడు సరే తాను రాజకీయాల్లోకి ప్రయత్ ప్రవేశించి చాలాసార్లు ఓడిపోయిన దేవుని సహాయంతో ప్రెసిడెంట్గా గెలిచి బెస్ట్ ప్రెసిడెంట్గా నిలబడ్డాడు ఆ తర్వాత మీడియా వాళ్ళు అతన్ని ఇంటర్వ్యూ చేశారు అబ్రహాం లింకన్ గారు ఒక ప్రశ్న అన్నారు ఏమిటి మీ ప్రశ్న మీరు ఈ దేశానికి గొప్ప ప్రెసిడెంట్గా లేదా ఉత్తమమైన ప్రెసిడెంట్గా ప్రజలందరి మన్నలు పొందుకుంటున్నారు కదా కానీ మీ అబ్బాయి ఏమిటి రాజకీయాల్లో అడ్రస్ లేకుండా పోయాడు కారణం ఏమిటి అన్నాడు మేము అంతా అనుకున్నాము మీరు ప్రెసిడెంట్ కనుక మీ అబ్బాయి రేపొద్దుట కాబోయే ప్రెసిడెంట్ అవుతాడని చెప్పి అనుకున్నాం కానీ మీ అబ్బాయి ఏమిటి రాజకీయాల్లో అసలు అడ్రస్సే లేకుండా పోయాడు దీనికి కారణం ఏమిటి అని చెప్పి అబ్రహాం లింకన్ అడిగారు అప్పుడు అబ్రహాం లింకన్ ఇచ్చిన సమాధానం ఏమి తెలుసా మీకు నా సమాధానం చాలా సింపుల్ అబ్రహాం లింకన్ అనే నేను ఒక పేద తల్లికి పుట్టా చిన్నప్పుడే నాన్నను పోగొట్టుకున్న అమ్మే కష్టపడి రెక్కలు ముక్కలు చేసుకొని నన్ను చదివించే ప్రయత్నం చేసింది పస్తుండడం అంటే ఏమిటో నాకు తెలుసు కానీ నా కొడుకు పేద తల్లికి పుట్టల అమెరికా ప్రెసిడెంట్కి పుట్టాడు అది వాడి కర్మ మనమేమనుకుంటాం నేను పడిన కష్టాలు ఏమి మా అబ్బాయి పడకూడదు మా అమ్మాయి పడకూడదు వాడు రోడ్ల మీద మాత్రం గాడిదలో తిరగాలి అర్థం చేసుకోండి తమిళ్ళు చెల్లెళ్ళం దావీదుకు చాలామంది కొడుకులు ఉన్నారు వాళ్ళెవ్వరూ బాగుపడలా కారణం తెలుసా దావీదు తన రాజ్యాన్ని అద్భుతంగా పరిపాలన చేస్తున్నప్పుడు మేము రాజు కొడుకులో ఏం చేసినా చెల్లిపోతే అని విచ్చలవిడిగా తిరిగారు కానీ సొలోమోన్ ఎప్పుడు పుట్టాడో తెలుసా దావీదు కష్టకాలంలో పుట్టాడు దావీదు శ్రమల కాలంలో పుట్టాడు దావీదు తన జీవితంలో అట్టడుగు స్థాయిలో అనేక సమస్యల గుండా గడాంధకారపు లోయ గుండా మరణకరమైనటువంటి అపాయకరమైన పరిస్థితులు గుండా వెళుతున్నప్పుడు సొలోమోన్ కూడా పిల్లాడిగా నాన్నతో పాటు వెళ్ళాడు కాబట్టి సొలో పిచ్చి వేషాలు వేయడానికి ఆస్కారం లేకుండా ఉన్న కష్టాలు అవమానాలు బాధలు ఉన్నటువంటి శ్రమలు అతన్ని బంధించేసినాయి ఈరోజు మీలో ఎవరైనా సరే కష్టంతో కూడిన కుటుంబంలో పుట్టి పెరుగుతుంటే మీరు ధన్యులో ఎందుకంటే ఆ కష్టమే మీ జీవితాలకు విలువలు నేర్పిస్తాయి ఈరోజు మనలో ఎవరైనా ఉన్నారా నేను దేవుణ్ణి సంతోషపరిచే ప్రియమైన బిడ్డగా ఉండాలని ఆశపడుతున్నాను అన్నవారుంటి మీ హస్తాన్ని ప్రభు చూపిస్తారా సొలోములు అంత మంచి నిర్ణయం తీసుకోవడానికి కారణం ఆ రాత్రంతా నీతో గడిపాడు కాబట్టి అయ్యా ప్రార్థనలో నీతో గడిపినప్పుడే ప్రార్థనలో నీ సన్నిధిలో మోకరించినప్పుడే మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతా మంచి తలంపులతో నాయన జీవితంలో తీసుకోవాల్సిన విలువైన నిర్ణయాలు మేము తీసుకోగలుగుతా అటు కృప మాకు దా ఇచ్చేయమని అయ్యా ఏ తమ్ముడైతే ఏ చెల్లైతే కష్టకాలం గుండా వెళుతున్నారో ఆ కష్టాలే వారికి జీవిత పాఠాలు నేర్పిస్తాయి సోలోమోను కష్టాలు గుండా వెళ్ళాడు కాబట్టే గొప్ప రాజు అయ్యాడు ఈ వాస్తవాన్ని గ్రహించి కష్టకాలాన్ని బట్టి నిన్ను ప్రశ్నించక వారు దుఃఖించక ఈ కష్టాలే రాబోయే కాలానికి పైకి వెళ్ళడానికి మెట్టులు అనే గుర్తు చేసుకొని కష్టకాలంలో కూడా నాయన నీ మీదే ఆధారపడి జీవించులాగున సహాయం చేయమని ఏసు నామం పేరటి వేడుకుంటున్నాం తండ్రి ఆమెన్ డైలీ డివోషన్ మీకు ఆశీర్వాదకరంగా ఉంటే పది మందికి షేర్ చేయండి లైక్ చేయండి ఒక కామెంట్ పెట్టండి దేవుడు మీకు తోడై ఉండను కాక చలో